Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం. పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు అసలు పార్టీ పెట్టాలనుకుండు, పార్టీ పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పడ్డ కష్టాలు ఏంది, అవమానాలు ఏందైతే ఈ వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని వదులుకొని ఎన్ని తెగించి ఈ రోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారో ఒకసారి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా హిట్లకి పాప్లకి కలెక్షన్లకి సంబంధం లేకుండా రిలీజ్ అయిన రోజే మినిమం గ్యారెంటీతోని కలెక్షన్లు వచ్చే హీరో పవన్ కళ్యాణ్ గారు. ఆయనకున్న క్రేజ్ కానీ ఆయనకున్న డిమాండ్ కానీ ఏ మిగతా హీరోకి వరుసగా 10 సినిమాలు హిట్ అయినా సరే కూడా ఆ హీరోకి ఈయనకున్న డిమాండ్, ఈయనకున్న క్రేజు వేరే ఏ హీరోకి రాలేదు, అది రాదు కూడా. ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా సినిమా ఇండస్ట్రీలో ఇది వాస్తవం. ఇప్పుడు పాన్ ఇండియా ఇవన్నీ మార్కెట్లు ఇప్పుడు పెరగచ్చు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్ మారచ్చు. కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే అది ఆ క్రేజు ఆ రేంజ్ ఆ వేరే, అది ఇప్పటికీ అట్లనే ఉంది, దాన్ని ఏం కాదంటలేము. బట్ మార్కెట్ పరంగా ఇప్పుడు చాలామంది హీరోలు ఉన్నారు, చాలామంది ఎక్కువ కలెక్షన్లు ఉన్నాయి, అది ఓకే. బట్ ఒక టాలీవుడ్ విషయానికి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి రేంజు పవన్ కళ్యాణ్ గారిని అందుకోవాలంటే అది ఇప్పట్లో కూడా ఎవరితోనూ అయ్యే పని కాదు. అది పవన్ కళ్యాణ్ గారి స్థాయి. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయనకు ఫస్ట్ నుంచి కూడా అది మరి అది ఆయనకి ఎందుకు అట్లా అనిపించిందో ఏందో తెలియదు, కానీ ఫస్ట్ నుంచి కూడా ఆయనకు ఒక సామాజిక బాధ్యత అనేది ఘోరంగా ఆయన మైండ్లో ఉన్నది. ఎంత ఘోరంగా ఆయన మైండ్లో ఉందంటే ఏదైనా డబ్బులు లేకపోతే అప్పు తెచ్చైనా సరే కూడా అవతల వాళ్ళకి సాయం చేసే అంత మంచి గుణం ఆయనది పవన్ కళ్యాణ్ గారిది. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారు ఒకరు ముంచిండంటే అయితే మాత్రం ఎక్కడ కూడా ఇప్పటిదాకా వార్త రాలే. 10 మందికి పెట్టిండన్న వార్తే తప్ప పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒకరిని ముంచిండు, ఒకరి దగ్గర లాక్కుండు, ఒకరి దగ్గర కబ్జా చేసిండు, ఒకరిని ముంచిండన్న ఈ విషయం ఇప్పటివరకు లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అంటే ఆ క్రేజు, ఆ విలువ, అందరికీ పబ్లిక్ ఆ ప్రేమ. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ పవర్ లేకుండానే ఆయన ఇన్ని సాయం చేస్తే, ఒకవేళ ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి అతనికి ఒక పవర్ అనేది ఉంటే ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడని చెప్పేసి ఒక ఆలోచన ఆయన మైండ్లోకి వచ్చి ఇంకా ఎక్కువ మందికి ప్రజలకి మంచి చేయాలి, ఇంకా ఇది నేను ఒక లిమిటెడ్గా ఉండొద్దు, నాది ఏదైతే నా మనసులో ఉందో అది ఒక లిమిటెడ్గా ఇక్కడికే పరిమితం కాకుండా ఎంతవరకు అయితే అంతవరకు మంచి చేయడానికి ఏదన్నా చేస్తా అని ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టి ఎన్నో అవమానాలు అంటే మామూలు అవమానాలు కాదు, నాకు తెలిసి అంత ఘోరమైన అవమానాలు మిగతా ఏ రాజకీయ నాయకుడు కూడా జరగకపోవచ్చు. నేను చూసిన కాడికైతే మాత్రం ఏ స్టేట్లో కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంత ఘోరమైన అవమానాలు అయితే మాత్రం జరగకపోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈవెన్ తెలంగాణలో కూడా ఒకప్పుడు కేసీఆర్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారిని అంటే ఏ కొంచెం కూడా సీరియస్నెస్ లేకుండా ఒక సీరియస్ పొలిటీషియన్గా ఎవరూ కన్సిడర్ చేయలే పవన్ కళ్యాణ్ గారిని. ఒక ఏదో వాళ్ళకున్న బలాన్ని బట్టి పవన్ కళ్యాణ్ గారిని దిగజార్చడానికి, అవమానపరచడానికి వాళ్ళు మాట్లాడారు తప్ప ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎవరూ సీరియస్గా తీసుకోలే.
అది చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అందరూ ఎవరైతే పొలిటీషియన్లు ఉన్నారో ఒక పొలిటికల్ పార్టీ మీద లీడర్ మీద మాట్లాడడం ఇవన్నీ కామన్ రాజకీయాలలో. బట్ ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారు అంతా డిఫరెంట్. 2014 నుంచి 2019 వరకు అప్పుడు ఎన్డీఏతోనే టీడీపీతో ఉన్న పవన్ కళ్యాణ్ గారు 2019 ఎలక్షన్లకు వచ్చేసరికి వాళ్ళు సపరేట్ అయ్యి ఆయన ఒక రెండు చోట్ల ఓడిపోవడం ఘోరంగా, ఒక పార్టీ అధ్యక్షుడై ఉండి అట్లీస్ట్ అతను కూడా గెలవలేని స్థితిలో వేరే ఎవరున్నా సరే కూడా సైలెంట్గా పార్టీ తలుపును మూసేసి పార్టీ దుకాణం తీసేసి, ఆయనకు హీరో ఉన్నాడు కాబట్టి హీరో ఫేమ్ ఉంది ఆయనకు ఉంది కాబట్టి సైలెంట్గా పోయి సినిమాలు చేసుకుంటాడు. ఎవరన్నా అంతే, ఆ పవన్ కళ్యాణ్ గారి ప్లేస్లో ఎవరున్నా అంతే చేస్తారు. బట్ పవన్ కళ్యాణ్ ఒక మొండోడు కాబట్టి, తెగించి గుండె ధైర్యం ఉన్నటోడు కాబట్టి అన్ని అవమానాలు జరిగినా, జగన్మోహన్ రెడ్డి గారు అంత అవమానించినా, జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరికి దేనికి పార్టీలో దేనికి వైఎస్ఆర్సీపీ కండువా వేసుకున్న ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టినోడే. వైఎస్ఆర్సీపీ కండువా మెడలు వేసుకొని అది పొజిషన్తోని మంత్రి, ఎమ్మెల్యేనా, కార్యకర్తనా, ఎమ్మెల్సీనా, పార్టీ చైర్మనా, ఏదన్నా వర్గానికి చెందిన అతను అనేది ఏది లేదు. వైసీపీ కండు వేసుకోవాలి, తిట్టాలి పవన్ కళ్యాణ్ గారిని, అవమానించాలి, వాళ్ళ ఇంట్లో లేడీస్ని తిట్టాలి, పవన్ కళ్యాణ్ అవమానించాలి, దిగజార్చాలి, జనసేన పార్టీని కించపరచాలి. ఇవే గత 5 సంవత్సరాల నుంచి చూసింది ఏంటంటే ఇదే. బట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇవి ఎక్కడ కూడా ఆయన మనసులో పెట్టుకోకుండా అసలు ఏది కూడా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు చేసినవన్నీ విన్నాడో వినలేదో కూడా నాకు తెలియదు, విన్నాడో లేదో కూడా నాకు తెలియదు, ఎవరికీ తెలియదు. బట్ ప్రతి ఒక్క దాన్ని, ప్రతి ఒక్క అంశాన్ని సీరియస్గా తీసుకొని అసలు అతను ఫస్ట్ నేను గెలవాలి, నా పార్టీ నిలబడాలి, జనసేన పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్లో నిలబడాలంటే ఫస్ట్ నేను గెలవాలి, అసలు నేను ఓడిపోవడానికి కారణం ఏంది, నేను ఎక్కడ ఓడిపోయినా, ఎందుకు ఓడిపోయినా, ఎట్లా ఓడిపోయినా, ఏ పరిస్థితుల్లో నేను రెండు చోట్ల ఓడిపోవాల్సి వచ్చిందని చెప్పి తనకు తను ఒక అనాలిసిస్ చేసుకొని, తనకు తను ఒక నిర్ణయం తీసుకొని, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి, ప్రస్తుతం ఉన్న ఓట్ బ్యాంక్ని బట్టి, అది కులాల పరంగా కావచ్చు, లేకపోతే అక్కడున్న క్యాండిడేట్ పరంగా కావచ్చు, బలబలాలని ఎట్లా చేయాలని చెప్పి ఆలోచించి తెలుగుదేశం పార్టీతోని, చివరికి తెలుగుదేశం పార్టీ ఏ పార్టీతోనైతే విభేదాలు పెట్టుకొని విడిపోయిండో చివరికి అదే పార్టీతోని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తన పార్టీని కాపాడుకోసం. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇది వాస్తవం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ప్లస్ జనసేన పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇద్దరు కూటమయ్యి ఈరోజు డిప్యూటీ సీఎం పొజిషన్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఉండడం జరిగింది. ఈ డిప్యూటీ సీఎం ఉండడానికి పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా తండ్రి పేరు చెప్పుకోవడానికి తండ్రి పొలిటీషియన్ కాదు.
తండ్రి పొలిటీషియన్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఈయన ఎంపీ చేసింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి ఆ బేస్ అట్లా ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిండు, ఎమ్మెల్యే అయిండు, ఓకే అదే నడిచిపోయింది. బట్ పవన్ కళ్యాణ్ గారికి ఏ రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా జస్ట్ ఒక సినిమా యాక్టర్ తమ్ముడిగా, ఒక సినిమా హీరోగానే పబ్లిక్లోకి వచ్చి ఈరోజు డిప్యూటీ సీఎం పొజిషన్లో కూర్చొని ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడి ఉంటే ఈరోజు ఈ ప్లేస్కి వస్తారు, ఈ పొజిషన్లో ఉంటారు. రాజకీయాలు అనగా పొత్తులు పెట్టుకోవడం, విడిపోవడం ఇవన్నీ కామన్, దాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. అది ఏ పార్టీకైనా అవసరం, కాంగ్రెస్ పార్టీకి అవసరం, తెలుగుదేశం పార్టీకి అవసరం, ఏ పార్టీ కన్నా సరే పొత్తు లేకుండా బీఆర్ఎస్ పార్టీ కానీ ఏ పార్టీ కన్నా అవసరం అది పొత్తు అనేది. రాజకీయం అంటేనే పొత్తులు ఇవన్నీ సర్వసాధారణం. దాని గురించి భూతద్దంలో పెట్టి చంద్రబాబు నాయుడుతో గెలవకపోతుండే, జనసేన గెలవకపోతే టీడీపీ, ఇవన్నీ అవసరం లేని మాటలు. ఇవన్నీ ఎవడైతే సెన్స్ ఉండదో వాడు మాట్లాడే మాటలు ఇవి. బట్ వాస్తవాలు ఏంటంటే రాజకీయాల పార్టీలు అన్న తర్వాత ఈ కలవడం, విడిపోవడం, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి వాళ్ళ నిర్ణయాలు అవన్నీ కామన్ నిర్ణయాలు అవన్నీ. దానిలో అంత గొప్పగా ఆలోచించి ఇది చేసి పుల్ల పెట్టి అంత ఏం లేదు ఆడ. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక్కసారి ఆయన ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారు. ఆ పార్టీని కాపాడుకోవడానికి ఒక గట్స్తోని, ఒక పౌరుషంతో, ఒక దమ్ముతోని ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి, అంటే రాజకీయాల్లో ఒక స్థాయి ఉన్న వ్యక్తులు అందరూ వాళ్ళందరూ, అది ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ ఒక పట్టున్నోళ్ళు. వీళ్ళందరూ కూడా ఆ పార్టీ ఇంకా అంతే, అంటే ఎవరు సీరియస్గా తీసుకోలేదు. బట్ వాళ్ళందరూ చేసిన అవహేళనలు, వాళ్ళందరూ చేసిన అవమానాలే ఈరోజు జనసేన పార్టీకి ఈ స్థాయిలో పెట్టినాయి ఆంధ్రప్రదేశ్లో. రేపు పొద్దున ఎన్డీఏతో కలిసి తెలంగాణలో పోటీ చేసిన సరే కూడా చెప్పలేం మనం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రాలోనే కాకుండా తెలంగాణలో కూడా చాలా మంది ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. కులాల వారీగా పవన్ కళ్యాణ్ గారు కనుక క్యాండిడేట్లు కనుక కరెక్ట్గా పుల్ చేసుకొని ఏ ఏ కేటగిరీలో ఎవరికి ఏ పొజిషన్ అవి కనుక ఆయన కరెక్ట్గా వర్కౌట్ చేస్తే టీడీపీతో కలిసి ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉందో సేమ్ అదే రేపు పొద్దున తెలంగాణలోకి వచ్చి ఇది చేస్తే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్లు వచ్చి ఆయన పార్టీ అనేది, ఆయన పార్టీ పెట్టినందుకు ఆ పార్టీకి ఒక పేరు, ఒక ప్రత్యేకత ఇవన్నీ వస్తాయి. దాని పరంగానే పవన్ కళ్యాణ్ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇన్ని రోజులు ఈ 10 సంవత్సరాలు ఏదైతే ఉందో, 2014 నుంచి 2024 వరకు ఏదైతే ఉందో ఈ 10 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు పడ్డ కష్టానికి, ఆయన ఓపికకి నిజంగా RFocus Media నుంచి అయితే మాత్రం మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి, జనసేన పార్టీ ఇంకా ఎత్తుకు ఎదగాలి, ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఇంకా బాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి అయితే చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇంకా అభివృద్ధి చేసి వాళ్ళిద్దరూ ఎప్పుడూ అట్లనే ఉండి ఆంధ్రప్రదేశ్ని అయితే కాపాడాలని మాత్రం కోరుకుంటున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.